బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఫ్లెక్సీలను చించేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక డోన్ పట్టణంలోని టీడీపీ ఫ్లెక్సీలను చించేసినందుకు డోన్ పట్టణ సీఐకి ఫిర్యాదు చేశారు. ఇక ఫ్లెక్సీలు చింపేసిన వారిపై వెంటనే అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డోన్ టీడీపీ ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డి అన్నారు. డోన్ పట్టణంలో ఫ్లెక్సీలు చింపడం అనేది ఏ రోజు ఈ సంస్కృతి లేదు, కానీ ఈ మధ్య జరుగుతున్న దానికి కారకులు ఎవరో పోలీసులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా డోన్ నియోజకవర్గంలో టీడీపీ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఫ్లెక్సీలు చింపేస్తున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా ఫ్లెక్సీలు ఎవరు చింపారో మాకు తెలుసు, ఆల్రెడీ అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయని వాటిని పరిశీలించిన కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. చట్టపరంగా పోదామని మేము సీఐకి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని, దీనిపై చర్యలు తీసుకోవాలని పోలీసులు చర్యలు తీసుకోకపోతే ఆ వ్యక్తి మాకు తెలుసు, ఇక మేము త్వరలో అతనిపై తగు చర్యలు తీసుకుని తగిన మూల్యం చెల్లిస్తామని ఆయన అన్నారు.
కూడా పోస్తే ఈ సంస్కృతి అయితే డోన్లో ఎప్పుడు లేదన్న. చాలా బాధాకరమైన విషయం.
ఇలాంటి
ఈ డోన్ నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా తెరపైకి రావడం జరిగింది. గత 15 రోజుల కిందట ఒక భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అనే ఫ్లెక్సీలు డోర్లో కట్టడం జరిగింది.
అటు ఇటు తిరగదు.
ఆ ఫ్లెక్సీలని ఎవరో ఒక పిచ్చి వెధవ 15 రోజుల కిందట చించితే అది మన సిఐ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సిఐ గారు ఆ విధవల్ని ఈ రోజు వరకు కూడా యాక్షన్ తీసుకోకపోక ఈరోజు మళ్ళీ రాత్రి కానీ మార్నింగ్ టైం కానీ మనకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు ఏవేవి ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలు అన్నీ కూడా చించడము, కొయ్యడము, ఈ విధమైన పైశాచిక ఆనందము మళ్ళీ ఏ పార్టీకి సంబంధించిన వారో వీళ్ళు, ఎవరికి సంబంధించిన వాళ్ళ వీరు, వీళ్ళంతా కూడా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా ఇప్పుడు సిఐ గారికి రాతపూర్వకంగా రిటర్న్గా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, పోలీసు వ్యవస్థకు ఒకటే చెప్తున్నాం, డోన్ నియోజకవర్గం ఫస్ట్ నుంచి కూడా ఒక మంచి
ఫస్ట్ తిక్కని చెప్పు, కింది పెట్టను, కింది పెట్టను.
కళ్యాణ్ కొద్దించు.
నియోజకవర్గంగా ఉంది. ఇలాంటివి ఎప్పుడు కూడా కరెక్ట్ కాదని చెప్పి కూడా సిఐ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది మరీ కూడా ఈరోజు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైతే చించారో, ఎవరైతే తీసేశారో వారి మీద ఈ రోజుకిన యాక్షన్ తీసుకోకపోతే ఎటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే సిఐ గారు కానీ పోలీస్ అధికారులు కానీ ఖచ్చితంగా ఎవరినో తీసుకొచ్చి ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ఇవి గిన రద్దు చేయకపోతే, ఇలాంటి సంస్కృతి రద్దు చేయకపోతే మేము ఇక్కడున్నటువంటి మా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా కోశారో ఎక్కడ డోన్ నియోజకవర్గంలో ఒక 5 నిమిషాలు పిలిపిస్తే మా కార్యకర్తలు కూడా ఏ ఫ్లెక్సీ కూడా ఉండదని చెప్పి కూడా మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
ఓ.
పోలీసు అధికారులు కూడా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే పిలుపు ఇవ్వాల్సిన అవసరం వస్తే పిలుపు ఇస్తే మాత్రం ఏ ఫ్లెక్సీ కూడా డోన్ నియోజకవర్గంలో ఉండదని చెప్పి కూడా మిగతా పార్టీలకు కూడా ఖచ్చితంగా తెలియజేయడం కూడా జరుగుతుంది. ఈ డోన్ టౌన్లో అంతటా కూడా కెమెరాలు ఉండడం జరిగింది. పోలీసు అధికారులు అనుకుంటే ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని శిక్షించబడే విధంగా చేయగలుగుతారు. కానీ మేము ఎందుకు ఎవరు అనేది కూడా దాదాపుగా ఎవరు చేశారనేది కూడా మాకు తెలిసిన విషయమే.
సాక్షిని చంపినాం.
ఇప్పుడు ఈరోజు పోలీసు వారు ఏం చేస్తారో చేయరో కానీ భవిష్యత్తులో మాత్రం వీరికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఎవరైతే చేసినారో వారి గురించి మాకు ఐడియా ఉంది. తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పి కూడా వారికి డైరెక్ట్ కూడా తెలియజేస్తారు.